ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మనకి ముఖ్యంగా పిఎం కిసాన్ ట్వంటీయత్ ఇన్స్టాల్మెంట్ గురించి, పిఎం కిసాన్ పేమెంట్ రాక ఇప్పటికే చాలా మంది మాకు వస్తలేవు అని చెప్పేసి ఏ బేసిక్తో అసలు ఈ ప్రాజెక్ట్ని తీసుకున్నారు సార్, మరి ఏ ప్రాజెక్ట్ ప్రకారము అసలు మేము ముందుకు వెళ్ళాలి, ఇంకా పిఎం కిసాన్ పేమెంట్ అయితే మాకు రావాలని రాలేదని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆ పిఎం కిసాన్ పేమెంట్ ఈసారి ట్వంటీయత్ విడత అంటే ఇరవై విడత నగదు అంటే ఏమైనా పెంచబోతున్నారా, తగ్గించబోతున్నారా, ఏ తేదీన ఈ పిఎం కిసాన్ పేమెంట్ రిలీజ్ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, all ఓవర్గా పిఎం కిసాన్ పేమెంట్ రాని వాళ్ళకి ఇప్పటికే దరఖాస్తు చేసుకో అని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి కూడా ఒక కీలక అప్డేట్ రావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో మీరు ఇక్కడ ఇప్పటికే పిఎం కిసాన్ రాని వాళ్ళు వన్స్ మీ ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, అలాగే పాన్ కార్డు కావచ్చు, ఈ కేవైసీ కాస్త అప్డేట్ చేయించుకోండి. ఆ తర్వాత మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఏఈఓలను సబ్మిట్ చేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే వాళ్ళకు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా కనీసం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి వన్స్ మీరు కాల్ చేసి, మొబైల్ కాల్ చేసి, సార్ మా పిఎం కిసాన్ పేమెంట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా, లేకపోతే దానికి గల కారణాలు ఏంటి, అసలు ఎలా మేము ఎలిజిబుల్ అవుతాము, మొత్తానికి payment P M Kisan payment release సూన్లో ఉన్నాయి. ఈ ట్వంటీయత్ ఇన్స్టాల్మెంట్ ఇరవై ఇన్స్టాల్మెంట్ పేమెంట్ మనకు అతి త్వరలో కమింగ్ సూన్లో ఉన్నాయి కాబట్టి ఏ క్షణమైనా ఈ పేమెంట్ రావచ్చు. దయచేసి ఎవరైనా ఈ కేవైసీ అప్డేట్ కావచ్చు, రీసెంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, గుంట భూమి ఉన్నటువంటి వాళ్ళు కూడా కావచ్చు, మొత్తానికి కాస్త అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ పిఎం కిసాన్ స్కీమ్ సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా ఏ విధంగా బెనిఫిషియరీ స్టేటస్ చెక్ చేసుకోవాలి, ఇప్పటి వరకు మీకు పిఎం కిసాన్ పేమెంట్స్ ఎన్ని విడతలు వచ్చాయి, ఇక నెక్స్ట్ మీ విడతలో మీకు పేరు ఉందా లేదా, మరి రాని వాళ్ళు ఎటువంటి డిసిజన్ తీసుకోవాలి, టోల్ ఫ్రీ నెంబర్తో సహా పిఎం కిసాన్ స్కీమ్ యొక్క డీటెయిల్స్ అన్ని, గైడ్ లైన్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.